వనపర్తి జిల్లా ఆత్మకూరు మరియు అమరచింత మండలాలకు ఇండోర్ స్టేడియంకు నిధులు మంజూరు చేసినట్లు శివసేన రెడ్డి, వాకిటి శ్రీహరి తెలిపారు. అమరచింత మరియు ఆత్మకూరు మండలంలోని క్రీడా మైదానాల్లో ఇండోర్ గేమ్స్ ఆడటానికి కావాల్సిన ఇండోర్ స్టేడియంను మంజూరు చేయాలని కోరిన వెనువెంటనే అనుమతి ఇచ్చిన స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి దాదాపుగా మూడు కోట్ల రూపాయలతో ఇండోర్ స్టేడియం నిర్మించబోతున్నారని తెలిపారు. ఈ సందర్భంగా క్రీడా అభిమానులు, స్థానిక ప్రజలు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరికి, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డికి మరియు కల్లుగీత సంఘం చైర్మన్ నాగరాజ్ గౌడ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆలోచన ఇంకా పెద్దగా పెట్టుకొని నేను ఆ రోజు అడిగేటప్పుడు మా అమరచింతకు కూడా స్కూల్ కాంపౌండ్ చాలా బాగుందన్న, వెనక కొన్ని డిస్మాంటల్ చేసి మంచి రెండు మూడు కోర్ట్స్ వేయించుకుందామని అనుకుంటే మీ అందరి ముందరనే ఇది ఇట్ట కాదు, రేపు పొద్దుగాల డిఈసిఎస్ డివైఎస్ అని పంపించి మనం ఈ ప్లేస్ ఎస్టిమేట్ చేయించి మీ అందరి ముందరనే స్పీకర్లో మాట్లాడి రెండు రోజుల్లో ఎస్టిమేట్ చేసి ఇండోర్ స్టేడియానికి మనకు అవకాశం ఇచ్చినటువంటి మా సోదరుడు రాష్ట్ర క్రీడా విభాగం అధ్యక్షులు శివసేన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు, స్వాగతం తెలియజేస్తా ఉన్నా. నాగరాజన్న గారు, అయ్యూబన్న గారు, అరుణ్ గారు, మహేందర్ అన్న గారు, మిగతా పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చారు కాబట్టి వాస్తవంగా కూడా నేను ఎప్పుడు ఇక్కడ చూసినా కూడా నేను ఇంతకుముందు పిల్లలు అడిగేది, అన్న ముందుకు వస్తే మా గ్రౌండ్ ఖరాబ్ అవుతుంది. నేను ఎప్పుడైతే ఫస్ట్ బిల్డింగ్కి టెంకాయ కొట్టినో ఆ రోజే చెప్పిన, ఒక ఇంచు కూడా ముందుకు రాలేదని. ఇక్కడ చదివినటువంటి హెడ్ మిస్సెస్ హెడ్ మిస్సెస్ నేను చదివినా మా భర్త మా డబ్బులు ఇచ్చిండు, ఇక్కడ కట్టగడతామంటే మళ్ళీ కట్టగడితే మా జగ ఖరాబ్ అవుతుందని కట్ట కూడా ఆ రోజు పర్మిషన్ మనం ఇవ్వలే. ఎందుకంటే మన దగ్గర ఉన్నది బంగారం లాగా గింతే ప్లేస్ కాబట్టి. దీంట్లో ఇంకొక ప్రాబ్లం కూడా చెప్పారు ఆ రోజు, ఈ కాంపౌండ్ కూడా పడగొట్టుకొని ఇక్కడ తిరలాడుతున్నా, దీన్ని బంద్ చెప్పమన్నారు. అది కూడా ఆ రోజు చెప్పినాం, అది కూడా ఇంకా బంద్ కాలే, ఇంకా తెరిచే ఉంది. ఆగి పనిచేయాలి. మీరందరూ కూడా అదృష్టవంతులు. నేను అడిగింది ఆయన్ని యాభై నుంచి అరవై లక్షలు మీ తిరుగు సహకారం కావాలన్నా వారి ఊర్లో అందరూ కలిసి తీర్మానం చేసి ఏమేమి చేస్తారో ఆ దాని ప్రకారంగా మీరు ఎస్టిమేట్ చేసి ఇస్తారు, మీరు శాంక్షన్ ఇవ్వండి అంటే ఇంకొక అడుగు ముందుకేసి అన్న యాభై లక్షలు అయింది, ఇంకా కోటి రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఒక కోటి రూపాయల ఇండోర్ స్టేడియాన్ని మీకు అనౌన్స్ చేశారు. ఖచ్చితంగా అమరచింత మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుందన్న మీకు కూడా ఖచ్చితంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చెప్పిన వెంటనే ఇంత వర్షాలు వచ్చి బంద్ అవుతున్నాయి, వచ్చి బంద్ అవుతున్నాయి, మేము వస్తున్నా పూర్తి వర్షం వచ్చినా కూడా ఇంతమంది క్రీడా అభిమానులు, ప్రేమికులు లేదా అమరచింత ఒక స్పోర్ట్స్ ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళందరూ వచ్చారు. కాబట్టి మీ అందరికి కూడా నూటికి నూరు శాతం అన్న ద్వారా ఇంకా ఏమైనా ఒక ఒక విషయం అడిగారు ఇక్కడ, మరి మక్తలు కూడా ఒక కబడ్డీకి సంబంధించినటువంటి మ్యాట్ అడిగారు. ఇక్కడ నేనేమంటున్నా అంటే మా శివసేనను కోరుతా ఉన్నా, నువ్వు ఎవరితో ఇప్పిస్తావు ఏం ఇప్పిస్తావు తెలియదు, కానీ ఈ నర్వ అమరచింత ఆత్మకూరు కలిపి ఒక మ్యాటు, మక్తలు ఉట్కూరు నర్వ అమరు కలిపి ఒక మ్యాట్, రెండు మ్యాట్లు అయితే నీకు తప్పవన ఖచ్చితంగా రెండు మ్యాట్లు కూడా ఇప్పించి ఇక్కడ కబడ్డీ కొన్ని ప్రాంతాల్లో మీకు వనపడుతుంది, కబడ్డీకి అంత ప్రాముఖ్యత లేదు. మా దగ్గర కబడ్డీ ఆడుతుంటే మీరు భయపడతారు, అసలు కింద పడితే కాళ్ళు ఇరుగుతాయా చేతులు ఇరుగుతాయా అనే ఆలోచన లేకుండా ఆడతారు. మా దగ్గర రక్తాలు ప్రో కబడ్డీలో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు మా దగ్గర ఉన్నారు. ఈ మళ్ళీ మా మా అమరచింతలనే మూలమలల ప్రో కబడ్డీకి సెలెక్ట్ అయినటువంటి ప్లేయర్ ఉన్నాడు మల్లికార్జున రెడ్డి అని. కాబట్టి ఇటువంటి అంటే మీరు ఎంకరేజ్ చేద్దామన్న కొన్ని ప్రాంతాలలో స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఈ ప్రాంతం స్పోర్ట్స్ తప్పితే వేరే దాని మీద ఇంట్రెస్ట్ లేదు. కాబట్టి మీరు కూడా పెద్ద మనసుతో ఈ రెండు కబడ్డీ రెండు మ్యాట్స్ ఇప్పించి ఇంకా పెద్ద మనసు చాటుకున్నటువంటి శివసేన గారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లు, కోటి రూపాయలు ఇస్తే గిట్టబోతు రావాలి తెలియజేస్తూ ఇప్పుడు అన్న నేను వర్షం సూచన ఉంది, ఆ వనపర్తిలో మీటింగ్ కూడా ఉంది కాబట్టి శివసేన గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
ఇంతసేపు శ్రీహరణ చెప్పిన అన్ని విషయాల గురించి నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. మీరు అడిగింది ఇండోర్ స్టేడియం అడిగినారు. నూటికి నూరు రూపాయలు రెండు రోజుల్నే ఆ ఇండోర్ స్టేడియంకి ఎంత అవసరం పడుతుంది, ఏ విధంగా పడుతుంది ఎస్టిమేట్ చేసి ఈ ప్లేస్ ఏది ఉందో మళ్ళీ అది డిస్మాండల్ చేసే వరకు అది యాక్చువల్గా డిస్మాండల్ వరకు మీరే చూసుకోవాలి. ఖాళీ ప్లేస్ చూస్తేనేమో ఎస్టిమేషన్ ఈజీగా ఉంటుంది, అది కంప్లీట్ చేసే బాధ్యత నాది.
అమరచింతలో
అన్న ఇంకొక మాట, ఎందుకంటే అన్న ఏమడిగినా నేను కాదన్నాను, అందుకని అన్న ఏమని అడుగుతాడు అందుకే ఆ ఆన్సర్ కూడా ఉందాడ.
అయిపోయి ఒక రెండు నిమిషాలు, ఒకటే నిమిషాలు అయిపోతుంది.
నాకు సొంతం అన్న ఎంత ఇంపార్టెంట్ శ్రీహరణ కూడా అంత. కాబట్టి ఉన్న విషయం ఏంటంటే కబడ్డీ మ్యాట్లకు సంబంధించింది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు ఒక మ్యాట్ కొనాలని చెప్పేసి మేము స్పోర్ట్స్ అథారిటీ నుంచి డిసైడ్ అయ్యాము. ఎందుకంటే తెలంగాణలో చాలా ప్రాంతాల కబడ్డీ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాం. అట్లా ఉమ్మడి జిల్లాకు కూడా కొందామంటే నేనే ముప్పై మూడు జిల్లాలకు కూడా కొనేటట్టు ఏర్పాటు చేశాం. మీ దగ్గర ఏంటంటే మీకు కాన్స్టిట్యున్సీకి ఇస్తా అంటే కూడా కాన్స్టిట్యున్సీ కూడా రెండు అడుగుతా, నేను ఏం చెప్పాలో తెలియదు. అయితే మీకోసం ఒక సాయం ఏం చేస్తా అంటే అసోసియేషన్ వాళ్ళతో అడిగి వాళ్ళతో నుంచే మీ ఊరికి స్పెషల్గా పిలిపించి ఇక్కడ కబడ్డీ మీ అంటే దాని నుంచి ఇక్కడ ఏదో కబడ్డీలో ఏ విధమైన ప్రావీణ్యత కనబడేటట్టు మీరు చూపిస్తే వారి తరఫు నుంచి మీకు ఒకటి ఇప్పించే బాధ్యత నేను. స్పెషల్ రిక్వెస్ట్ గా కాసాని వీరేష్ గారు ఉన్నారు, దానికి అధ్యక్షుడిగా ఉన్నాడు కబడ్డీ అసోసియేషన్ కి. మహేందర్ గారు సెక్రటరీ ఉన్నారు. వారిద్దరికీ చెప్తా మీ తరఫు నుంచి ఒక మ్యాట్ శ్రీహరణ కోసం ప్రో కబడ్డీ అది అది కూడా చెప్తా ఖచ్చితంగా. ప్రో కబడ్డీ ప్లేయర్ ఇక్కడ నుంచి వచ్చిందంటే సక్సెస్ఫుల్ గా ఉంది కాబట్టి ఆ విధంగా మీకు ఏర్పాటు చేసే ప్రయత్నం నేను చేస్తాను.
దానికి సంబంధించిన
వెంటనే ఈ కార్యక్రమాన్ని అంటే దీన్ని వెంటనే కంప్లీట్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే మక్తల్ నియోజకవర్గం అంటే సిఆర్ఎన్ నియోజకవర్గం, సిఆర్ సిఆర్ఎన్ నియోజకవర్గం అంటే ముఖ్యమంత్రి టక్కున సంతకం పెడతాడు, ఓకే రైట్ అంటాడు, అంతే ఏం ఆపడు. ఆ ఒక్క విషయాన్ని నేను అక్షరెన్స్ ఇస్తే ఏది ఉన్నా కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలకు ఆపొద్దు అంటాడు. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది ఎమ్మెల్యేలు మా నియోజకవర్గానికి స్పోర్ట్స్ ఈ గ్రౌండ్స్ ఈ గ్రౌండ్స్ అని అడగచ్చు, చాలా మంది వేరే వేరే అడగవచ్చు. కానీ గ్రౌండ్ల మీద నాకు నా మండలానికి ఈ మండలానికి ఈ గ్రౌండ్ కావాలి, ఈ మండలం ఎస్టిమేట్ చేసుకొని గ్రౌండ్లను తీసుకొని ఆ గ్రౌండ్ను మొత్తం క్లీన్ చేయించుకొని అంత దృష్టి పెట్టే వ్యక్తి నేను సిఆర్ఎన్ చూసిన నాకు తెలుసు. ఎందుకంటే ఆయన బేసికల్గా కూడా స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి ఆయనకు అంత ఇంట్రెస్ట్ ఉంది. అటువంటి ఎమ్మెల్యే దొరకడం మీ అందరి అదృష్టం, అటువంటి ఎమ్మెల్యే నాకు అన్న కావడం నాకు కూడా అదృష్టమే. కాబట్టి తప్పకుండా మీకు ఇవన్నీ చేసే బాధ్యత నాది. నాకు ఇంకా వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. దీంతో పాటు మీ మండలానికి కావాల్సిన రాబోయే రోజుల్లో ఎటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్ కావాల్సినటువంటి మీరు ఇస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కొత్తగా కూడా రాబోయే రోజుల్లో టీకేపీ క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా తీసుకున్నాం. తెలంగాణ క్రీడా ప్రాంగణాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ప్రతి విలేజ్లో ఎకరం నుంచి రెండు ఎకరాల క్రీడా ప్రాంగణాన్ని ఆ సరౌండింగ్స్లో ఉండే ల్యాండ్స్ను ఏర్పాటు మీరు గుర్తించండి. ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాం మేము. కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి ఏ గ్రామం ప్రతి గ్రామం కూడా వన్ టు టూ ఎకర్స్ని డెవలప్ చేయాలన్న ఆలోచనతో కూడా పోతున్నాం. కాబట్టి అప్పుడు గ్రామ స్థాయిలో నుంచి అదేవిధంగా మండల స్థాయిలో జిల్లా స్థాయిలో ఈరోజు మనం ఏర్పాటు చేయగలిగితేనే భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ తెలంగాణ అనేది స్పోర్ట్స్లో నెంబర్ వన్ స్థాయిలో నిలబడుతుంది. దానికోసం ఈరోజు రూపకల్పన మొదలుపెట్టినాం. ఆ ఈ పదేళ్లలో నిర్వీర్యం అయిపోయింది, ఇప్పుడు మొదలు పెట్టినాం. ఈరోజు మనం పెట్టింది రాబోయే ఒక ఐదేళ్ల తర్వాత ఖచ్చితంగా ఒలింపిక్స్ వరకు పోయేది ఈ గ్రామ స్థాయిలో ఉండేటువంటి పిల్లలే. కాబట్టి దానికోసం ఈరోజు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీకు కూడా రాబోయే రోజుల్లో ఎటువంటి సహాయ సహకారాలు కావాలని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.